నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmis sarees Nagole బండ్లగూడలో ఉన్నానండి. చూస్తుంటే ఒకదాని మించి మీ అమ్మాయి సర్దుతున్నప్పుడే చూశాను.
చూసారండి? ఓకే. ఓకే.
ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. నాకు తెలిసి 2-3 బడ్జెట్లు పెట్టినట్టున్నావు కదా.
అవును. అంటే దీంట్లో 5 అబోవ్‌లో నుంచేనండి.
ఇంకొకటి ఏంటంటే నాకు నచ్చిన ఖాదీ ఖాదీ ఉన్నాయి, భలే ఉన్నాయి శారీస్.
6, 5 అబోవ్‌లో నుంచి. హ్మ్. అవునండి.
ఇంకా ఆలస్యం వద్దు, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
ఆ! తప్పకుండా అండి.
ఫస్ట్ శారీ
ఇది టస్సర్ చందేరిలో ప్యూర్ క్వాలిటీ. ఇంగ మనం ఇస్తూనే ఉన్నాం.
కదా,
మనోళ్ళు బుక్ చేసుకుంటూనే ఉన్నారు. నేను తెస్తూనే ఉన్నానండి.
ఇది ఫైన్. ఇంకా అసలు ఎన్నిసార్లు కట్టినా విసిగెత్తకుండా ఉన్న చీర ఉందంటే ఎలా పెట్టాలంటే సరే మనం టైటిల్ ఈ వారం టస్సర్ చందేరిలో వచ్చిన డిజైన్స్ వారం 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 వస్తున్నాయండి.
ఆ! అండి. అవునండి. డిజైన్. యెస్. కరెక్ట్ అండి.
ఇవి మనం ఒకప్పుడు మనం టస్సర్ జార్జెట్ అవి ఎంత బాగా 2 ఏళ్ళు బాగా కట్టారో అలా ఇవి బాగా క్లిక్ అయ్యాయి.
అవునండి. అవును.
కానీ నీ దగ్గర ఉన్నాయి ఇవి ఎక్కువగా మిగతా చోట్ల కంటే కూడా.
ఆ! ఆల్‌మోస్ట్ అండి. ఆ!
మరి మిగతా వాళ్ళు ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేదో నాకు తెలియలేదు, కానీ నీ దగ్గరే ఉన్నాయి.
ఆల్‌మోస్ట్. వద్దులెండి. కాన్సంట్రేషన్ చేస్తే సెమీలు వస్తున్నాయి.
క్వాలిటీ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
వద్దు.
<laughs> సెమీలు వచ్చేస్తున్నాయి, అది బాధ.
కాన్సంట్రేషన్ వద్దండి. వద్దు. ఇదిగోండండి బ్లౌజు.
ఈసారి ఫ్లోరల్ వచ్చింది ఒకటి, ఖచ్చితంగా కొనేయాల్సిందే.
హ్మ్. ఇదిగోండండి బ్లౌజు.
ఎందుకంటే మనకు చక్కగా ఇంతకుముందు మనము ప్లెయిన్లు కట్టాం, ఇప్పుడేమో చక్కగా ఇలా ఫ్లోరల్ వచ్చింది.
అవునండి. ఇది ఫ్లోరల్ కాన్సెప్టేనండి ఇది బ్లౌజు.
ఈ వారం వచ్చిన ప్యూర్ టస్సర్ చందేరిలో డిజైన్స్ ఫ్లోరల్ వచ్చింది ఈసారి.
అవునండి. అవునండి. మీకు ప్రైస్ కూడా మన వాళ్ళకి 6,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 5,250కి వస్తుందండి.
5250 బెస్ట్ ప్రైస్. పిల్లలు కూడా కట్టచ్చండి చక్కగా, ఎంత బాగుందో.
ఇదిగోనండి.
ఏమైనా పండగలకి అలా కట్టుకోవడానికి బాగుంటాయి. ఇది అసలు ఫైన్, ఇంకా దీని గురించి నేను చెప్పక్కర్లేదు. అయితే ఈసారి వచ్చినవి ఇంకా బాగున్నాయి, చాలా బాగున్నాయి ఈసారి.
డిజైన్ ఇదిగోనండి. చిన్న బోర్డర్‌తో 5250.
5250లో వస్తుంది, చక్కగా చిన్న బోర్డరు, ఫ్లోరల్ Floral blouse.
అవునండి. Blouse చాలా <chuckles> అంతే అండి.
ఇంక ఇవి ఇంక మళ్ళీ మాటలు లేవు, అంత బాగున్నాయి ఈ చీరలు. తిన దగ్గర మాత్రమే ఉన్నాయండి ఇవి. ఇదే క్వాలిటీ అంటే ఈ మంచి క్వాలిటీ డిజైన్స్ మాత్రం లక్ష్మి దగ్గరే ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం.
ఇదిగోనండి.
ఇంకా అది సూపర్ శారీ.
చాలా బాగుందండి. కాంబినేషన్ చాలా బాగుందండి.
సెమీలు వస్తున్నాయి కాబట్టి కొంచెం చూసి తీసుకోండి. లక్ష్మి దగ్గర అయితే మనకి 100% మంచిగా ఉన్నాయి. ఫైనల్గా చెప్తున్నా, అదేదో ప్రమోషన్కు ఆమె అంతే ఇష్టమయ్యో చెప్పలేదు, నార్మల్గా చెప్పా.
ఇదిగోనండి. <chuckles> ఆ ఇష్టమైన తిట్లు నాకే ఎక్కువొస్తాయండి.
మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. నీకంటే నాకు వస్తాయి.
<laughs> ఆహా! మీ నుంచి తిట్లు ఎక్కువ నాకు పడతాయి అంటున్నానండి. అంటే I మీన్ మీరు.
అంటే చనువు మా అమ్మాయిలా అనుకుంటాను కాబట్టి తిడతాను, అందరిని తిడతావా?
ఆ! అంతే అంతేనండి. ఇదిగోండండి.
ఇది కూడా బాగుంది టస్సర్ చందేరిలో లాస్ట్ టైం.
ఇది మనం చేసామండి రీస్టాకు. అందుకు పెట్టానన్నమాట జస్ట్.
ఓ, కానీ ఆ రోజు నేను ఇక్కడ చేసినప్పుడు ఎందుకో మైండ్ దృష్టి పెట్టలేదు.
ఆ! అవునండి.
నేను వీడియో ఎడిటింగ్ ఇచ్చినప్పుడు చూస్తే ఎంత బాగున్నాయి, ఎలా మానేశానా అనుకున్నాను లక్ష్మి కదా.
చాలా మొత్తం బుకింగ్ అయిపోయినాయండి. ఆ! మొత్తం బుకింగ్ అయిపోయినాయి అప్పుడు.
నేను ఎలా మానేశానా అనుకున్నానండి. ఇది చాలా బాగా నచ్చింది ఇది
అవునండి. నేను అనుకున్నాను గూడా. ఏంటి మేడం ఇది <chuckles> అది.
నాకు. ఆ రోజు ఎందుకో టెన్షన్ టెన్షన్గా ఉన్నా. నేను వీడియో చూసేటప్పుడు అనుకున్నా, అరే ఇది భలే ఉంది డిజైన్, మన వీడియోలో భలే ఉంటుంది కదా. అందరికీ కంప్లీట్ లైట్ వెయిట్, హాయిగా ఉంటుంది ఈ ఫ్యాబ్రిక్.
చాలా బావుందండి అసలకి.
సో ఇందులో ఇది ఒక డిజైన్, ఇందులో రీస్టాక్ వచ్చాయి.
అవునండి. రీస్టాక్ అండి. ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయండి.
ఇప్పుడు వదిలేది లేదు బొమ్మాలి, ఇప్పుడు వదలం. <laughs> మిడిల్లో మారుతుంది, రెండు వైపులా మనకి బాందిని వస్తుంది.
<laughs> ఇదిగోండండి. మిడిల్‌లో కలరు. అవునండి.
ఇది కూడా బాగా క్లిక్ అయింది. నాకు నన్ను అడిగితే ఫ్లోరల్ కూడా చాలా బాగుంది, కడితే ఎంత బాగుంటుందోనండి.
ఆ! చాలా బాగుందండి. ఇది ఏందంటేనండి ఇంకా ఆల్మోస్ట్ రాలేదండి. మా అదృష్టము.
అది రాలా ప్రస్తుతానికి, ఇంకా ఇవి రాలేదు.
మార్కెట్‌లో ఎక్కడ రాలా. <laughs>
మంచివి కావాలంటే ఇక్కడ తీసేసుకోవచ్చు అంతే.
మా అదృష్టం అండి అది. అది ఏ సెమీలో కూడా ఇంకా దిగలేదు అనిపిస్తుందండి నాకు.
<laughs> అవును
ఐటెమ్ బయట పెట్టాలంటే భయమేస్తుందండి ఒక రకంగా. మళ్ళీ ఒక రకంగా ఏమో లేటెస్ట్‌గా ఏదొచ్చినా మనోళ్ళకి చూపించాలన్న ఉత్సాహం ఉంటది.
అవును, ఇది కూడా బాగుంది, మంచిగా ఉందండి. ఈ కలర్ కూడా చాలా మధ్యలో కలంకారీ వస్తుంది, చుట్టూ మనకి బాందిని వచ్చి చక్కగా బోర్డరు బాగున్నాయి ఈ చీరలు.
చాలా అవునండి. 2 డిజైన్స్ వచ్చినాయి మేడం. ఇదిగోండండి.
స్క్రీన్ మీద చూసేటప్పటికి భలే ఉన్నాయి శారీస్ అన్నీ కూడా.
చాలా బాగున్నాయండి. వెంటనే బుకింగ్ అయినాయండి. ఆ రోజు వేరే చీరలు వదిలేసేసి మళ్ళీ వీటి మీద ఎక్కువ వచ్చారండి.
ఎందుకంటే బాగుంది ఇది మంచిగా.
వీటి మీద.
మాకైతే అసలు మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇంకా బాగుంటుంది.
హుహు. చాలా అండి.
సింగిల్ అలా వదిలేసుకోవచ్చు, చిన్న ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు.
బుక్ చేసుకున్న వాళ్ళ వాయిస్ విన్నానండి. వాళ్ళే మీ ఏజ్ వాళ్ళేనండి.
చాలా చక్కగా హాయిగా ఉన్నాయండి, బాగున్నాయి.
అంటే వాయిస్ మెసేజ్‌లు పెడతారు కదా!
అవును,
కొంతమంది టైప్ చేయటం రాక వాయిస్ మెసేజ్‌లు పెడతారు కదండీ!
అందరికీ బాగుంటుందండి, మంచిగా ఉంది హాయిగా.
అట్లా విన్నాననమాట అండి.
మనం 50 to 60, 65 లోపు మంచిగా కావాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
చాలా బాగున్నాయి. నెక్స్ట్కి వెళ్దాం. దీంతో పాటు ఏంటంటే ఫ్లోరల్ కూడా నాకు చాలా బాగా నచ్చింది, చూపిస్తాను.
చిన్నంగండి.
ఇది బాగా నచ్చింది, అంటే ఆరెంజ్ నచ్చిందని కాదు కానీ ఇలా దీనికి బాగుండి ప్లస్ దీనికి ఏంటంటే మనకి ఈ బ్లౌజ్ రావడం వల్ల హైలైట్ అయింది కదా.
బ్లౌజ్. అవును. చాలా బాగుందండి.
ఇది
మళ్ళీ బ్లౌజ్‌లో కూడా చక్కగా వీవింగ్ బూటీ వచ్చిందండి.
వీవింగ్ బుట్టి వచ్చింది, రిచ్ లుక్ ఉంది.
బావుంది. రిచ్ లుకింగ్. అవును.
ఈ టస్సర్ చందేరిలో ఈసారి రెండు కూడా బాగున్నాయండి. ఇంక మీదే ఫైనల్ డెసిషన్. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ లక్ష్మి లెనిన్ జూట్స్
లెనిన్ జూట్ సిల్క్‌లో అండి. ప్యూర్ క్వాలిటీలో. దానికి మనకి ఈ కాయిన్ చిప్స్ అండి.
అచ్చా, మనకి ఇది పెట్టే వ్యూ చేస్తారు.
మధ్యలో.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి.
అవునండి.
క్వాలిటీ కూడా the best quality. ఎంత ఉంది?
మధ్యలో కొంచెం కోరా లైన్ లాగా ఇచ్చారండి ఇది.
కోరా కదా, ఈ లైన్ వరకే కోరా ఇచ్చారు.
అవునండి. మధ్యలో.
ఫ్యూజన్ శారీ లాగా ఇది కోరా వచ్చిందండి.
అవును.
ఈ కాయిన్స్ పెట్టి వ్యూ చేస్తారు.
అవును.
గీని మట్కా అనేవారు దొరికి కానీ మామూలుగా ఇప్పుడు ఇలా సీక్వెన్స్లా కనిపించేలాగా మగ్గం మీదే అమర్చుకుని పెట్టుకుంటారు.
అవునండి. పళ్ళు అండి. ప్లెయిన్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ వస్తుందండి.
ఇలా వచ్చింది. ఓకే ఓకే,
శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటది మేడం ఇది. ఇది వచ్చేసి మనకి 7750 ఉంది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఆఫ్టర్ డిస్కౌంట్ 6950కి వస్తది మేడం.
6950.
ఇది.
ఇందులో కలర్స్
ఇదిగోండి మేడం.
ఇది కూడా బాగుంది,
వచ్చింది నాలుగే కానీ 4 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
కలర్స్ బాగున్నాయి కదా.
కలర్స్ చాలా బాగా వచ్చినాయి.
ప్లెయిన్ బ్లౌజ్ ఏం చేస్తారంటే కొంచెం లినిన్ విడుతూ ఉంటాయి, అలాంటప్పుడు మీరు డబల్ లైనింగ్ వేయించేయండి, పాడవదు ఇంక బ్లౌజ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
అవును. ఇది ఫ్యాబ్రిక్ ఇంకా బాగొచ్చిందండి.
ఇది కొంచెం ఏంటంటే మనకి లినిన్స్ అట్లాగా వాళ్ళు సరిగ్గా కుట్టకపోతే ఇలా పిగిలినట్టు కనబడుతూ ఉంటుంది.
కొంచెము. ఎడ్జ్ అవునండి.
మనకు బ్లౌజ్ పాడవకూడదు ఎందుకంటే కాస్ట్లీ బ్లౌజ్ కదండి, ఫ్యాబ్రిక్ మంచిది కదా.
అవునండి.
డబల్ లైనింగ్ వేయించేసుకోండి, మీకు బ్లౌజ్ బాగుంటుంది.
ఆళ్ళు ఏంటంటే ఇంగ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోవాలని టప్ టపా ఇది ఒక కలర్ అండి.
అవును. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్స్ బాగున్నాయి.
చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. అండి. వచ్చిన 4 అయినా బెస్టే వచ్చినాయండి కలర్స్ దేనికి దానికి.
ఇది కొంచెం కొత్త కలర్ లాగా చాలా బాగుంది.
మంచిగా వచ్చినాయండి. బ్లౌజ్ ఇదండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
ప్రస్తుతం ఇప్పుడు ఇవి లినిన్స్లో చాలా వెరైటీస్ బాగా కడుతున్నారు.
అవునండి.
మీకు మంచి క్వాలిటీలో కావాలనుకుంటే తగ్గింది.
మధ్యలో కొంచెం తగ్గిందండి. స్లో అయింది. ఇప్పుడు మళ్ళీ లెనిన్స్ బాగా అడుగుతున్నారండి ఇప్పుడు.
అందులోకి ఈ సిల్క్ ఇవి బాగా వస్తున్నాయి కదా.
హ్మ్. అవునండి.
నెక్స్ట్ ఇందులో మనం ఖాదీకి వెళ్దామండి.
అవునండి.
నా ఫేవరెట్ శారీస్ ఇవి.
ఇది <chuckles> ప్యూర్ ఖాదీ అండి.
ఇంకెక్కడ ఎంతమంది సేల్ చేసినా కొంటూనే ఉంటా కదా.
ప్యూర్ అసలకి.
చాలా బాగుంది బార్డర్, మంచి సిల్వర్ బార్డర్, ఎంత బాగుందో శారీ.
అవును. అవునండి. మంచి ఇది పల్లు ఇదండి.
డిజైనర్ శారీలా ఉంది.
ఆ! బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి.
బ్లౌజ్ కాంట్రాస్ట్ కదా పూర్తిగా.
పూర్తి డిఫరెంట్ అండి ఇది అసలకి. ఆ! ఇవి ఒకప్పుడు ఒక బ్రాండెడ్ షోరూమ్ పేరు చెప్పేవాళ్ళండి.
<laughs>
ఇట్లాంటివి చేస్తే వీవర్సు ఆ షోరూమ్ వాళ్ళకే ఇచ్చేవాళ్ళండి. వాళ్ళు పట్టు చీరలకు కూడా ఇట్లా బ్లౌజులు డిఫరెంట్‌గా ఏస్తారు. ఆ!
ఓహోహో, అచ్చా, వాళ్ళకి అంటే వాళ్ళ బ్రాండ్ స్పెషల్ ఉండేలా.
ఒక బ్రాండెడ్ షోరూమ్ ఉందండి. మన సిటీలోనే ఉంటది. వాళ్ళు మాత్రమే అలా చేయించుకుంటారంటండి అది.
మీకు అది నచ్చకపోతే ఇలా బ్లాక్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళచ్చు.
హ్మ్. ఆ! బ్లాక్ కూడా ఎళ్ళిపోవచ్చండి. వాళ్ళు వెంకటగిరి పట్టులో నాకు ఇచ్చినప్పుడు ఒక వీవర్ చెప్పారండి. ఆ!
ఓహోహో,
అది ఒక బ్లాకు, మెజంతా పింక్ శారీకి యెల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు.
అలా.
మా ఫ్రెండే తీసుకుంది.
<laughs> చాలా బాగుంది.
<laughs> నే ఇ ఇది అండి 7,750 ఉందండి.
ఎంతవరకు ఉన్నాయి ఇప్పుడు మనకి, ఎంతకు వస్తాయి?
మనకు ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 6,950కి వస్తదండి.
చాలా బాగున్నాయి. ప్యూర్ పట్టు చక్కగా మంచిగా ఉందండి.
6 ప్యూర్ అండి. ప్యూర్.
ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అవును. అవునండి.
డిజైనర్ శారీ అది.
తర్వాత నెక్స్ట్.
ఇది కూడా ఇది బాగుంది. ఇది ఎప్పట్లాగా మనకి ప్లెయిన్, ఇంకా ఎవర్ గ్రీన్ ఇది.
ఆ! ఇది మనకి అవునండి.
ఇంకెప్పుడు ఇది చెక్కలా మల్లుతుంది అంతే. కట్టి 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 విసిగెత్తి పక్కన పాడేసుకునే చీర ఏదైనా ఉందంటే ఇది.
అంతేనండి. అవును. <chuckles> అవును. ఇది.
ఇది మళ్ళీ మనకి టెంపుల్ బార్డర్ ఇచ్చారు. మనకి కంచి పట్టులో, ప్యూర్ కంచి పట్టులో వింటేజ్లో వస్తుంది.
ఇదిగోనండి. అవునండి. ఆ స్టైల్‌లో తీశారండి ఇది.
ఇది నాకు చాలా బాగా నచ్చింది. మంచి పింక్కి బాగా ఇచ్చారు
బావుందండి నాకు గూడా. మంచి టెంపుల్ వీవింగ్. ఇది బ్లౌజ్ ఇదొచ్చేది ఇదిగోనండి.
కదా. కరెక్ట్ బ్లౌజ్, ఇంకా నాలాగా మ్యాచింగ్ పిచ్చిన వాళ్ళకి సరిపోతుంది.
గ్రీను.
ఇది కూడా అంతే.
<laughs> సేమ్ ప్రైస్ అండి.
అలా వద్దు కొంచెం మేము లైట్ కలర్కి వెళ్తామని ప్లాన్ ఉన్న వాళ్ళు కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
అవును.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, బాగా మన్నుతుంది లక్ష్మి ఇది.
చాలా బావుంది. రఫ్ అండ్ టఫ్ అండి.
అప్పట్లో నీ దగ్గర తీసిన ఇప్పటికీ ఇంకా నేనైతే ఎంతమందికి ఇచ్చేసానో అవి.
ఆ!
నా దగ్గర ఇంచుమించు 10 పైన ఉండేవండి.
రఫ్ అండ్ టఫ్ అండి ఇవి. అవునవునండి.
అందరికీ ఒకటి రెండు సార్లు కట్టుకుని మా వాళ్ళంతా కట్టుకుంటానంటే అట్లా అట్లా ఇచ్చేసాను.
ఇది బ్లాక్ బ్లౌజే వచ్చిందండి.
అంటే మనం మళ్ళీ నేను కట్టుకోవడం కుదరలేదు అంతే.
ఇదిగోండి. అంతే.
ఇది కూడా చాలా బాగుంది. ప్రయాణాలంటే ఇదే కడతారు.
అవునండి.
నీకు ఇంటికి తిరిగి వచ్చేదాకా కూడా హాయిగా ఉంటుంది.
ఇది మీకు సిల్క్ కోటాలు గానీ, ఇవి ఇంకా ఎవర్ గ్రీన్ అండి.
ఇంటికి తిరిగి వచ్చేదాకా హాయిగా ఉంటుంది.
అవును మేడం ఇది.
ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా.
అసలకి.
మీకు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఫస్ట్ చూసిన డిజైనర్ శారీలో మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది.
అవును.
దీని బ్లౌజ్ ఎలా ఇచ్చారు? సస్పెన్స్ బ్లాక్ ఇచ్చారే కదా, ఇంక తోపు ఇంకా తీసేసుకోవచ్చు.
బ్లాక్ ఇచ్చారండి. దానికే కాంట్రాస్ట్ ఇచ్చారండి. <chuckles> తీసుకోవచ్చండి.
ఇది <laughs> చాలా అందంగా ఉంది డిజైనర్ శారీ.
చాలా అంటే చాలా బావుందండి అసలకి. కాంబినేషన్ చాలా బావుందండి. ఇది ఇంకా సూపర్ అండి.
ఇది ఇంకా బాగుంది అసలు.
<chuckles> హుహు.
పొడుగ్గున్న పిల్లలు కడితే భలే ఉంటుంది ఈ చీర.
చాలా అంటే చాలా బావుందండి.
అయ్యో <laughs> వెరైటీకి ఇచ్చారు, కానీ మీ ఇష్టం. అది కూడా ఒక ట్రెండ్, అలా సరదా కట్టచ్చు మన ఇన్స్టా రీల్స్కి వాటికి.
<laughs> <chuckles> బ్లాక్ ఏసుకోవాలండి.
లేదంటే ఇలా బ్లాక్ వేసేసుకోవచ్చు.
మళ్ళీ మనకి ఇక్కడ ఫ్యాబ్రిక్ మారింది అనుకుంటా కదా, ఇది వేరు.
ఇది వేరండి. అసలు ఇది కూడా చూడండి ఎంత పట్టు షైనింగ్‌తో కనిపిస్తుందండి.
ఆ షైన్ మంచిగా వచ్చింది.
ఆ క్వాలిటీ చూడండి అసలు చాలా బాగుందండి.
6950లో మీకు ఆ ఖాదీ పట్టు శారీస్ వస్తాయి
ఇది మనకి టస్సర్ జూట్ అండి.
కదా. ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో.
కంప్లీట్ లైట్ వెయిట్ ఇవి.
ఇది ఎప్పుడెప్పుడు చూసేస్తానని నువ్వు తొందరగా లాగేసాను,
<laughs>
ఎందుకంటే ఖాదీలు చూసేసినవే కదా. ఇంక నీకు 360 రోజులు కొనుక్కుంటారు ఎవరైనా.
అవునవునవునండి. అంతేనండి.
ఇది చూసేయాలని ఆతృత.
అంతే. అవును. ఈ ప్యూర్ టస్సర్ జూట్ అండి.
బాగుంది. ప్యూర్ టస్సర్ జూట్ వస్తుంది.
ఆ! అవునండి.
అసలు బార్డర్ రెండు వైపులా. దీనికి ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయచ్చు, లేదంటే అందులో టస్సర్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఇదిగోనండి కాంట్రాస్ట్.
టస్సర్ బ్లౌజ్ డబుల్ లైనింగ్ వేయించుకుంటే ఇంక అసలు బ్రహ్మాండంగా ఉంటుంది చీర.
అవునండి. చాలా బావుందండి. అసలు భలే లైట్ వెయిట్ వచ్చిందండి.
లైట్ వెయిట్.
శారీ మనకొక డైలీ యూజ్ శారీ ఉంటది చూడండి. షిఫాన్ శారీస్ అలా వచ్చిందండి ఇదొచ్చేసి.
అవును, అలా వచ్చింది. తేలిగ్గా ఉంటుంది కట్టుకుంటే.
కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది మనకి 10,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 9,200కి వస్తుందండి ఇది. 200కి వస్తది.
9200కి మీకు ఆ హ్యాండ్లూమ్ శారీ వస్తుంది. అందులో ఇది కూడా బాగుంది కలర్.
దీంట్లో ఒక 2 కలర్స్ మాత్రమే వచ్చినాయండి. ఇది కూడా అండి కాంబినేషన్.
ఇది టస్సర్ జూట్ వస్తుంది మనకి.
అవునండి.
బ్లౌజ్ ఇది కూడా బాగుందండి, మంచిగా ఇచ్చాడు.
చాలా బావుంది. ప్లెజెంట్‌గా ఉన్నాయి మేడం.
కూల్గా.
హడావుడి లేకుండా ఉన్నాయి. రెండు వచ్చినాయి 2 కూడా.
అంటే హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ కట్టాలి అని అనుకునేవారు ఇవి ప్లాన్ చేసుకోవచ్చు.
ఆ! అవునండి. అదే.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ప్యూర్ మట్కా.
మట్కా జూట్ అండి.
ప్యూర్ మట్కా వచ్చిందండి. దీని మీద చక్కగా మీనాకారి వీవింగ్ తోటి బుట్టి. దీనికి పళ్ళు మనకి టిష్యూలో మొత్తం జరీ పళ్ళు ఇచ్చారు.
టిష్యూ పళ్ళు వచ్చింది. అవునండి. ఇదిగోనండి టిష్యూ పళ్ళు.
సాధారణంగా ఏంటంటే మస్లిన్లో ఇస్తూ ఉంటారు.
అవునండి. అవును.
ఆ మస్లిన్కి మొత్తం జరీ వీవింగ్ వచ్చింది.
ఆ!
చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయినేనండి.
ఇది కడితేనే అందం. ఏంటంటే ఈ శారీస్ 4500 నుంచి ఉన్నాయండి, 20,000 30,000 వరకు కూడా ఉన్నాయి.
చూసిన దానికంటే
అంటే దీంట్లో ఉన్న ప్యూర్ క్వాలిటీని బట్టి మారుతూ ఉంటాయి.
అవునండి.
ఇది మనకి 100% ప్యూర్ వస్తుంది హ్యాండ్లూమ్. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చేసి 11,500 ఉంది మేడం. ఆఫ్టర్ డిస్కౌంట్ 9,950కి వస్తుందండి ఇది.
అచ్చా, 9950కి వస్తుంది. కలర్ కూడా చక్క మంచి కలర్, ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్.
ఇదిగోనండి.
ఇందులో 2 కలర్స్ వచ్చాయి అనుకుంటా కదా.
ఇది 2 కలర్స్ వచ్చినాయండి. అంతకుముందు చేసామండి మనము. అవి అయిపోయినాయి. మళ్ళీ ఒక 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ వచ్చినాయండి ఇప్పుడు.
అవును, ఇది కూడా బాగుందండి.
ఇదిగోనండి ఇలా.
2 కలర్స్ వచ్చాయి. ఇవి బాగా లక్ష్మీ శారీస్లో డిమాండ్ ఉంది. మీరు కావాలనుకుంటే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. కొంచెం ఎక్స్క్లూజివ్ కలెక్షన్ రెండు రెండు వచ్చాయి, మీరు తర్వాత వస్తాయి. ఇలా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మనం టస్సర్కి వస్తున్నాం.
ప్యూర్ దేశీ టస్సర్ అండి. దానికి ఫ్లోరల్ కాన్సెప్ట్ మేడం ఇదంతా కూడా.
ఎక్సలెంట్ ఇంకా శారీ బార్డర్లు అంతా ఫ్లోరల్ ఇచ్చారు.
అవునండి.
ప్యూర్ దేశీ టస్సర్ అండి. మనకి ముంగా టస్సర్ అట్లాగా ఆ ఫ్యాబ్రిక్ లాగా మంచి క్వాలిటీ.
అవునండి.
చక్క మీనాకారి వీవింగ్, ఇందులో ఫ్లోరల్ వచ్చింది కదా.
ఫ్లోరల్ బార్డర్ అండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది మరి?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి మేడం.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
ఇంకా వేరే ఏం అవసరం లేదు మేడం. చక్కగా హై నెక్ పెట్టుకోండి అంతే.
క్లాస్ శారీ అంతే, ఏమొద్దు క్లాస్.
ఏం అవసరం లేదు.
మీరు బ్లాక్ బీడ్స్ మామూలు వేసుకున్నా, మీరు ఎలా రెడీ అయినా కూడా చీర చాలా అందంగా ఉంటుందండి.
అవును. అవునండి.
చాలా బాగుంది. ఇది ఏంటంటే క్లాస్ శారీ, ఇంక దీన్ని ఏం మనం హడావుడి చెయ్యొద్దు అంతే.
అంతే. అవసరం లేదండి.
ఎంతవరకు ఉన్నాయి?
ఇది వచ్చేసి మనకి 15,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 14,000కి వస్తుంది మేడం ఇది.
14,000కి వస్తుంది.
అంటే కొంచెం పట్టులాగా మిక్స్ అవుతుందండి.
ఇదిగోండి. అవునండి.
టస్సర్, ప్యూర్ టస్సర్ పట్టు. ఇక్కడ మనం దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది ఫ్యాబ్రిక్.
ఇదిగోండి.
మనం మామూలుగా వీడియోలో మనం చెప్పలేము. వీడియోలో మీకు నాకు తెలిసి 90% కనబడుతుంది బాగా, కానీ అసలు దగ్గర నుంచి చూస్తే మాత్రం వదలం.
చూస్తే అసలు పట్టు మెటీరియల్ లాగానే అనిపిస్తుందండి.
అలా ఉంది.
ఇదిగోండి.
పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది టస్సర్లో.
అవునండి.
కాకపోతే దేశీ టస్సర్ క్వాలిటీ చాలా బాగుంది.
చాలా
వీవింగ్ బుట్టి వచ్చిందండి. ఇదంతా కూడా మగ్గం మీద తయారైన శారీ. ఇక్కడ డిజిటల్ ప్రింట్ హైలైట్ చేశారు.
అవునండి.
చాలా బాగుంది శారీ. ఇది ఒక కలర్. తర్వాత ఈ లైట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. వావ్, ఎంత బాగుంది.
దీంట్లో కూడా 4 వచ్చినాయి కానీ మేడం, 4 కూడా చాలా నీట్‌గా ఉన్నాయండి.
చాలా ఉన్నాయి. ప్లస్ ఏంటంటే పట్టు చీరలా కట్టుకోవడానికి కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
అవును.
ఇప్పుడు మీరు ఒక జాబ్లో మంచి ప్రొఫెషన్లో ఉన్నారు, హై పొజిషన్, అలాంటప్పుడు ఇలాంటివి కట్టుకుంటే మీరు డైరెక్ట్ బిజినెస్ మీటింగ్స్ కానీ లేకపోతే మీ సెమినార్స్ కానీ అలాంటి వాటికి వెళ్ళటానికి చాలా బాగుంటుంది.
అసలు అవునండి. హడావుడి లేకుండా ఉంటది.
ఇప్పుడు బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్స్ లాగా బ్రాండెడ్ ఎలా ఉందో అలా బ్రాండెడ్ శారీ అంతే ఇది.
ఆ! అంతేనండి.
<laughs> కలర్స్ కూడా అలా బాగా వచ్చాయి.
ఇదిగోండి, చాలా బాగుందండి. ఇది కూడా.
క్లాస్ లుక్, కంఫర్ట్ కోరుకునే వారికి చక్కటి చీరలు ఇవి.
అవును.
ఇందులో ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్. ఇక లక్ష్మి దగ్గర ఏంటంటే డే 1 నుంచి కూర ఇచ్చింది నువ్వే కదా, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటికీ కూడా కనెక్ట్ అయ్యి తీసుకుంటూనే ఉన్నారు.
అవునండి. ఆ! తీసుకుంటూనే ఉన్నారండి. మీకు హ్యాండ్లూమ్ కోరాస్ ఉన్నాయి గదా!
ఎన్ని కోరాలు ఎవరు అమ్మి ఎక్కడ అమ్మినా కూడా ఇంకా లక్ష్మి అంటే అలా స్టాండర్డ్ అయిపోయిందండి.
అవి అన్నీ కూడా.
ఫస్ట్ నుంచి కూడా తనకి ఎక్కువ, ఇప్పుడు మనం చేయకముందు కూడా బాగా కనెక్ట్ అయింది మీకు కోరాలే, రెగ్యులర్ కోరాలు.
కోరాలండి. కోరాలు.
మామూలుగా కోరాలంటే మీ దగ్గర ఎంత ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి ఇవన్నీ అవే. ఎంత బాగున్నాయో శారీస్.
స్టార్టింగ్ అండి మా దగ్గర 8,500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
85 నుంచి స్టార్ట్ అవుతాయి.
అంటే 7 బిలోలో కూడా వస్తాయి కానండి, ప్యూర్ కోరా అయితే కాదండి. నేను ఇవ్వలేను. అంటే I mean pure కోరా అని చెప్తున్నారు కానీ అది కాదండి. మనమంతా స్టార్టింగ్ ప్యూర్ కోరా, మనం హ్యాండ్లూమ్ కోరాస్ చేసాం కదా మేడం. ఇదిగోండి, ఇగోండి మేడం, ఇది ప్యూర్ అండి.
అవునవును.
మేము ఇది కొత్త స్టాక్ తెప్పిస్తాము, న్యూ అంటే వీవర్ దగ్గర నుంచి రెడీ అవ్వగానే మా దగ్గరకు వచ్చేస్తాయి ఇవి.
ఓకే.
అప్పుడు మాకేంటంటే కాస్ట్ పడతాయి కంపల్సరీ.
ఆహా! అచ్చచ్చ.
ఎందుకంటే ఏమైనా మిగిలినవి ఉంటాయి చూసారా మేడం, అవి కొన్ని ఇవి కొన్ని అయిపోయిన అవుట్డేటెడ్ డిజైన్స్ ఉంటాయి చూసారా, అవి బల్క్లో తక్కువకి వస్తాయి, వస్తుండొచ్చు.
అంటే అయిపోయిన డిజైన్, అవుట్డేటెడ్ డిజైన్స్.
కానీ నేను ఇవి 4 సార్లు వీడియో చేసినా నేను ఇంకా అమ్మగలుగుతున్నానంటే quality plus designs latest, colour combinations బాగుంటున్నాయి అని చెప్పేసి తీసుకుంటున్నారండి.
అది కొంచెం అందరూ లేటెస్ట్ డిజైన్స్ కోరుకుంటారు కదా.
నేను ఫోర్త్ వీడియో చేసేటప్పుడు కూడా భయపడ్డాను. మనమే 3 వీడియోస్ చేసాము ఒక 2 మంత్స్లో.
ఇది ఈ మధ్య కాలంలో నేను చెప్పేది, గతం సంగతి కాదు, ఈ మధ్య కాలంలో అసలు 3 సార్లు కూడా ఉండలేదు.
ఈ మధ్య కాలంలోనేనండి 3 సార్లు చేసిన వాటిల్లో కూడా ఎంటెంటనే అండి ఇంకా రీస్టాక్ చేయమని చాలా కలర్ కాంబినేషన్ చెప్పారు.
నేను కూడా 2 తీసాను కదా.
కానీ మాకు మీరు తీశారు మేడం.
<laughs> అంటే లేటెస్ట్ డిజైన్స్ ఇవే కాదండి, టస్సర్లో కూడా మనకి లేటెస్ట్ డిజైన్స్.
మీరు పీచ్ గ్రీన్ కట్టుకున్నారా?
కదా!
ఒక ఆవిడైతే మీరు మేడంకి ఇస్తే ఎట్లండి, మాకు కూడా ఇవ్వాలి కదా మీరు, అంత మంచి మంచి కాంబినేషన్స్ అని చెప్పేసని.
అసలది అది ఎంత బావుందో అసలు ఆ చీర. ఇది కూడా చాలా బావుంది.
ఇది కూడా అండి. ఇది లేటెస్ట్ డిజైన్ అండి. ఇది నాకు దీంట్లో అంటే కొన్ని కలర్స్ అడిగారు.
హ్మ్.
అడిగిన కలర్ అడగటం వల్ల ఇది కూడా ఆగిపోయింది కానీ లేకపోతే ఇది కూడా ఆగదండి.
ఆగదు.
అది.
అవును.
కోరాలు మేడం మన దగ్గర మన వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా లక్ష్మీ కోరాస్ గాని ఇంగా మీరు చెప్పేసారు కదా!
హ్మ్. అంతే. ఇంకా అలా బ్రాండ్ కింద అయిపోయింది.
బ్రాండ్ కింద. మేమేందంటే మిగిలినయి అయితే ఇస్తే మాకు కూడా తక్కువకొస్తాయి మేడం.
ఆ!
కానీ అది ఏదన్నా అయిందనుకోండి హ్మ్.
మీకు ఆహా! ఆవిడ మాటల్లో రెగ్యులర్ క్లయింట్స్ తగ్గుతారు మీకు.
తగ్గుతారండి.
అది.
ఉండరు.
మీకు ఇంటి దగ్గర హౌస్‌లో చేసేటప్పుడు శారీ బిజినెస్ అప్‌డేట్ ఉండాలి.
ఇప్పుడు నేను కొత్తయి 60 చీరలు పెట్టాను మేడం ఆ రోజు.
హ్మ్.
దాదాపు ఒక 10 మిగిలినయి. ఒక 50 చీరలు అమ్మాను.
ఆ!
ఒక్క వీడియోలో 50 చీరలు అమ్మటం అంటే మీరు అర్థం చేసుకోండి ఇంకా.
కొత్త డిజైన్. అవును. అంతే గదా! అవును.
ఇప్పుడు నేను అలా నేను ఎప్పుడు అమ్మినయి నేను చెప్పను.
అవును.
యాక్చువల్‌గా రియల్‌గా చెప్తున్నా అండి. కోరా చీరలు నేను 50 చీరలు అమ్మినాను.
అంటే లేటెస్ట్ డిజైన్.
ఆ లేటెస్ట్ ప్లస్
ఇంకా తర్వాత ఆర్డర్‌లు వస్తూ ఉంటాయి. వీడియోకి 50 తర్వాత నెమ్మదిగా ఆర్డర్‌లు వస్తూ ఉంటాయి.
వచ్చినాయండి.
అది. హ్మ్.
ఇంకొకటి ఒక మేడం వాళ్ళు కొత్త వాళ్ళండి. వాళ్ళు మీ ద్వారా బుకింగ్ చేసుకున్న వాళ్ళు. వాళ్ళు కూడా వీడియోలు చూసి కొత్త వాళ్ళు నాకు ఏలూరు వాళ్ళు.
హ్మ్. ఓహ్!
ఒక చీర ఫస్ట్ పంపించానండి. చూసి నచ్చితే మా టీచర్స్ అందరూ తీసుకోవాలి. లెక్చరర్స్, టీచర్సోనండి సంథింగు ప్రొఫెషన్ మాత్రం అదే టీచింగ్ ఫీల్డే.
ఓహ్! <laughs> ఆ!
అనంటే ఇప్పటికి వాళ్ళు అడిగిన కలర్ కాంబినేషన్స్ నా దగ్గర లేక నేను వాళ్ళకి అందజేయలేకపోయానండి. వీవర్‌కి చెప్పి పెట్టాను నేను.
అయ్యో! అవునా!
నాకు ఈ కాంబినేషన్స్ కావాలి.
అది.
అది నాకు బల్క్ ఆర్డర్ కావాలని చెప్పేసి చెప్పి పెట్టానండి నేను.
అవును. అవును.
మళ్ళీ వచ్చినప్పుడు కూడా మన దాంట్లో చేద్దామండి.
లేటెస్ట్ డిజైన్స్ అండి. కోరాలో మనకి ఆ!
ఆవిడ ఒకటి బుక్ చేసుకున్నారు మేడం. క్వాలిటీ నచ్చింది. అందుకే మా టీచర్స్‌కి కావాలని చెప్పింది.
ఓకే.
ఇప్పుడు అలా లేకపోతే మమ్మల్ని అక్కడికే వదిలేస్తారు కదండీ!
అడగరు కదా! అంతేలే. కట్టేసిన మోడల్ ఇప్పుడు అందరం కట్టినా బాగోదు.
వదిలేస్తారు. హ్మ్.
ఇప్పుడు కోరా కడతాం. రెగ్యులర్ ఫ్యాబ్రిక్ ఇది.
అవును.
నన్ను అడిగితే జయప్రద గారు, జయసుధ గారు వాళ్ళు కట్టినప్పటి నుంచి ఉన్న ఫ్యాబ్రిక్ ఇది.
ఎప్పటినుంచో అండి. అంతేనండి.
కానీ ఇందులో డిజైన్స్, దీంట్లో వీవింగ్‌లు కొత్త కొత్త వస్తేనే మళ్ళీ మనం కొనగలుగుతాం.
ఒకటే అండి ఫ్యాబ్రిక్ మీ అప్పుడే మాకు.
అంతే.
కొత్తగా ఎవ్వరు ఆ!
ఎప్పుడెప్పటివి జయప్రద గారు అడవి రాముల్లోనే కట్టారు ఆవిడ.
మీ ఎప్పుడెప్పటియోనండి అవి.
<laughs> అవును.
ఇప్పుడు కొత్తగా ఎవ్వరు కూడా వీవర్సు ఇట్లా కొట్టుకుంటున్నారు గిలగిల.
అంటే డిజైన్స్ కొత్తవొస్తాయి.
ఆ! జస్ట్ దాంట్లో.
కొత్త డిజైన్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా మార్కెట్‌లో డిమాండ్ ఉంటుందండి. రేటు ఉంటుంది.
కొత్త డిజైన్స్ కొంచెం ఫ్యాబ్రిక్ కొంచెం అటు ఇటు చేస్తున్నారండి అంతే.
చేంజ్ అవుతుంది. అవును.
కూర అయ్యే కూరాలు, అయ్యే క్రేపులు, అయ్యే బనారస్ శారీసు ఏమున్నాయి మేడం చెప్పండి మార్కెట్‌లో?
అంతే. అంతే. తిప్పి తిప్పి అవి కాట్ల మీద ఏంటంటే కొత్త డిజైన్ వస్తుంది.
ఆ!
మేము కూడా కొత్త కొత్తగా కట్టుకుంటాం.
డిజైన్స్ కొత్తయి మారటం వల్ల మనకు కూడా ఏందంటే కొంచెం కొత్తది కట్టుకున్న ఫీలింగ్స్ ఉంటాయండి.
కట్టుకుంటాం. అవును.
చందేరీలు మీరు కట్టలేదా మేడం? ఎప్పటి నుంచి చందేరి చెప్పండి?
అదే కదా! ఎప్పటి నుంచి 5 ఏళ్ల నుంచి కడుతున్నాం.
<chuckles> హ్మ్.
అయినా సరే మళ్ళీ ఇంకో చందేరి అంటే అందులో డిజైన్ మారటం.
ఆ! అంతేనండి.
రెగ్యులర్ డిజైన్స్ కాదండి.
డిజైన్స్ మార్పు. నేను కస్టమర్స్‌కి కూడా అదే చెప్తానండి. మీరు ఫ్యాబ్రిక్ కొత్తది ఎక్స్‌పెక్టేషన్ పెట్టుకోమాకండి.
హ్మ్. ఆ!
రావు.
రావు. అవును.
ఏదన్నా 1 ఆర్ 2 మార్కెట్‌లోకి వదులుతారు.
అవును.
ఈ వచ్చినవైనా సరే కూర ఇప్పుడు ఇదే కూర అనుకోండి డిజైన్స్ మారితే మీ దగ్గర ఆ డిజైన్‌లు అయితే తీసేసుకోండి అనే చెప్తానండి నేను.
హ్మ్.
అంతే రావండి. మనం ఎంత ఫోర్స్ చేసినా వాళ్ళు కూడా ఏం కొత్త కొత్తయి పెద్దగా ఏం తయారు చేయలేరు.
అవునా!
ఇప్పుడుకే ఈ మార్కెట్ ఇట్లా ఉండి కొన్ని తయారు చేయాలంటే కూడా వాళ్ళు కూడా భయపడుతున్నారండి.
హ్మ్.
అండి.
పడుతున్నారు పాపం. అంటే స్టాండర్డ్ కస్టమర్స్, స్టాండర్డ్ షాపుల వాళ్ళు దూరం అయిపోతారు ఇలాంటివన్నీ రావడం వలన.
అంతేనండి.
ఓకే, ఇది చాలా బాగుంది. మంచి బ్లూకి మంచి యాంటిక్ బుటీ చాలా బాగా వచ్చింది.
అవునండి. అవును.
ఎంత బాగుంది. ఒక యాంటిక్ బుట్టి, ఒక సిల్వర్ బుటీ ఇచ్చారు.
అవునండి.
బార్డర్ హైలైట్ అవుతుంది.
బార్డర్. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తది మేడం ఇది.
కలర్ నన్ను అడిగితే కలర్ కాంబినేషన్ అదిరిపోయింది.
కలర్ కాంబినేషన్ చాలా బావుందండి.
ఎంత ఉందంటావు?
ఇది వచ్చేసి మనకి 10,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 9,350కి వస్తది మేడం ఇది.
చాలా బాగా వస్తుంది.
ఇది.
నెక్స్ట్ పింక్, ఇది కూడా కొత్త బుటీ.
మనము 8,500కి ఇచ్చింది అంతా ఒక క్వాలిటీ మేడం.
అచ్చా.
8,500కి ఇచ్చింది అంతా ఒక క్వాలిటీ.
ఆ తర్వాత నుంచి మారుతూ వస్తుంది.
అవి ఒక 2 ఇయర్స్ బ్యాక్ మనం 7,000 ఇచ్చాం మేడం.
అవును, తర్వాత పెరగబట్టి.
ఒక 2 ఇయర్స్ బ్యాక్ కాస్ట్ పెరిగింది.
అవును
క్వాలిటీ అదే మెయింటైన్ చేశాడు. ఇప్పుడు అదే క్వాలిటీ మనం మార్పిచ్చుకున్నాం అనుకోండి, మనం చెప్పొచ్చు మాకు క్వాలిటీ వద్దు ఇవ్వండి, అన్నీ మిక్స్ చేసి ఇవ్వండి అన్నారనుకోండి, మాకు కూడా రేట్ తక్కువ వస్తది మేడం.
అవును అవును.
మేము కూడా ఇస్తాం అప్పుడు.
కానీ ఇళ్ళ దగ్గర మీరు చేసినప్పుడు అవన్నీ కరెక్ట్ కాదు. ఎంతోమంది మీ దగ్గరికి దూరం నుంచి వస్తారు.
కొట్టిపోతారు మేడం. అసలు వాళ్ళు కొట్టటం కాదు. ఫస్ట్ మనము ఇవాళ మార్కెట్‌లో ఉండాలి అనంటే ట్రస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. తర్వాతనే ప్రైస్.
అవును,
మెయిన్ ట్రస్ట్. అంటే ఈవిడ దగ్గర పోతే క్వాలిటీ గ్యారంటీ ఉంటది. క్లాత్ అనేది.
తీసుకుంటాం అంటే మరి దూరం నుంచి వస్తున్నారు కదా, ఎక్కడెక్కడి నుంచి
ఇప్పుడు మీ దగ్గర మన వీడియోలు చూసి వస్తారు మేడం. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
వస్తారు.
వాళ్ళు ఏం చూసి వస్తున్నారు?
మీరు మంచిది ఇవ్వాలి కదా. అవును, ఒక రూపాయి అటు ఇటైనా క్వాలిటీ, మేము పెట్టే డబ్బుకి మీరు మంచి క్వాలిటీ ఇవ్వాలి.
క్వాలిటీ చూసి వస్తున్నారు. హ్మ్. చాలా మంది నా దగ్గర చెప్పే మాట ఏంటంటే అండి, మీరు మేడం ప్రైస్ ఒక రూపాయి ఎవరైనా తీసుకోండి. నేనంటే నేనే కాదండి, చేసేవాళ్ళు.
ఎవరైనా కూడా క్వాలిటీ అడుగుతున్నారు,
సో, మాలాగా బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా తీసుకోండి. కానీ క్వాలిటీ ఇవ్వండి.
క్వాలిటీ ఇవ్వాలి. నిజం.
ప్యూర్‌ది కాకుండా సెమీ ఇచ్చి మేము ప్యూర్ ఇస్తున్నాం అని రేటు మాత్రం చెప్పొద్దు.
ఎందుకంటే చెప్పకండి.
అది. అలా చెప్తున్నారండి.
ఎందుకంటే నేను అసలు ప్యూర్లు అవేర్నెస్ చాలా తీసుకొచ్చాను. అందరూ కూడా ఇప్పుడు ప్యూర్లు చూసి చక్కగా తీసుకుంటున్నారు.
ఆల్మోస్ట్ తెలిసిపోతుందిలెండి.
ఇది ఎంత బాగుందంటే మేతి కలర్ అండి.
తెలిసిపోతుంది. ఇదండి.
చక్కగా బ్లాక్ కలర్ బార్డర్, చిన్ని బార్డర్, అసలు మామూలుగా లేదండి.
అవునండి.
ఇది నేను అప్పుడే ఇమాజిన్ చేసుకున్నాను నేను కట్టుకుంటే ఎలా ఉంటుందని.
<laughs> ఇది బ్లౌజ్ వస్తుందండి.
<laughs> ఎంత బాగుందో, నాకు కూడా కట్టేయాలి ఉందండి, అంత బాగుంది చీర.
<laughs> కట్టుకోవచ్చు మేడం. చక్కగా కట్టుకోవచ్చు.
కడుతున్నా గోరాలే, గోరాలు ఎవరైపోయాను నేను కూడా.
ఆ! కట్టుకోవాలి. ఏం కాదు మేడం, కట్టుకోవచ్చు.
కట్టుకోండి అందరూ, అన్ని ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు.
ఇది 11,500 ఉందండి.
అందులో ఇది
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 9,950కి వస్తది మేడం ఇది.
9950.
ఈ క్వాలిటీ.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా అండి.
బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబో చాలా బాగుంది.
బుటీ బ్లౌజ్ చూడండి చక్కగా ఎంత బాగుందండి.
బ్లౌజ్
మంచి పేస్టల్ షేడ్ అండి.
కదా, చాలా బాగుంది.
దాంట్లో ఈ చిన్న చిన్న మీనాకారి వర్క్ ఎంత అందంగా అనిపిస్తుందండి. చిన్న చిన్నది అసలుకి.
ఇది ఎంత ఉందమ్మా?
సేమ్ అండి. Same ప్రైస్.
అంతే. ఇందులో మనకి ఆరెంజ్ కలర్ చిన్న ఫ్లవర్స్ లాగా సోనారు బుటీ ఇచ్చారండి.
ఆ! అవును.
గోల్డ్ అండ్ సిల్వర్ ఇచ్చి చక్క మీనాకారి వీవింగ్ ఇచ్చారు. చిన్న బార్డర్, మంచి ఆరెంజ్కి కాంబినేషన్ కరెక్ట్గా ఇచ్చారు.
అవును.
అంటే సాధారణంగా ఈ ఆరెంజ్కి ఇది రావట్లేదు, మస్టర్డ్ వస్తుంది, లేకపోతే పింక్ వస్తుంది, అట్లా డిఫరెంట్ వస్తున్నాయి. కానీ ఇది మాత్రం చాలా బాగా ఇచ్చారు.
అవునండి. చాలా బాగుందండి. మంచి కాంబినేషన్ అండి.
మంచి కాంబినేషన్.
కాంబినేషన్.
ఇది కూడా బాగుంది. పెసరపచ్చ, దీనికి మంచి నేవీ బ్లూ, దానికి బ్లౌజ్ చిన్న బుటీతోటి బ్లౌజ్.
అవును.
ఫస్ట్ క్లాస్కి ఉంది శారీ.
ఇదిగోనండి అసలు ఎంత చక్కగా ఉందండి.
మీకు నచ్చితే, ధర కలరు నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
నేను ఒక మేడం గురించి కూడా మీకు చెప్తానండి. చెన్నై వాళ్ళు మనకు లాంగ్వేజ్ రాదు. కానీ ఛానల్ చూస్తారు మనది.
ఓహో, <laughs>
మన ఛానల్ చూస్తారు. కాస్ట్‌లీవి తీసుకుంటారు. తక్కువ రేటువి తీసుకుంటారు. ఆవిడ ఏ నమ్మకంతో తీసుకుంటారండి?
అంతే కదా మరి, మనం కరెక్ట్గా ఇవ్వబట్టి లాంగ్వేజ్ రాదు, ఏమి రాదు.
లాంగ్వేజ్ రాదు. తమిళు రాదు.
అవును, అలా చేస్తున్నారు కదా అని మనం ఏదో ఇచ్చేయకూడదు కదమ్మా.
మనకేం ఆ!
మంచి కరెక్ట్ అంటే కరెక్ట్ ఇవ్వాలి.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ తీసుకున్నాను.
కోరాస్ కూడా వాళ్ళు చాలా బుక్ చేసుకున్నారండి.
మీ టైలర్ ఇస్తారా ఇవ్వరా, నేను కట్టుకోనా వద్దా?
ఇస్తారండి. <laughs> దీంట్లో మీరు యాష్ కలర్ తీసుకున్నారండి.
ఎంత కదా, ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ.
దీంట్లో అసలు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కంప్లీట్ హ్యాండ్లూమ్.
అవును,
ఇప్పుడు చూపించినవి కూడా హ్యాండ్లూమేనండి. మనకి కంచిపట్టులో ఎట్లా క్వాలిటీని బట్టి కాస్ట్ మారిపోతూ ఉంటుందో వీటిల్లో కూడా అంతేనండి.
మారుతూ ఉంటాయా అలా అంతే.
ఏ వెరైటీలోనైనా కానీ మనకి ఇది ఇది బ్లౌజ్ ఇట్లా వచ్చిందండి.
నెక్స్ట్ లెవెల్. ఈ శారీ ఒకటి తీసేసుకున్నానండి ఆల్రెడీ, కాకపోతే టైలర్ దగ్గర నుంచి రాలేదు. పట్టు బ్లౌజ్ చాలా బాగుంది.
ఇది పట్టు బ్లౌజ్. ఇదిగోండి మనకి బార్డర్.
ఇవి ఏంటంటే ప్యూర్ వచ్చాయి కదా, మళ్ళీ మనకు 5000 లోపు కర్రకు చుట్టూ వస్తాయి.
అవును,
ఇవే డిజైన్స్ వస్తాయి.
అవి వేరు మేడం.
అదే చెప్తున్నాను నేను, అవి ఇవి అనుకోకండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
అవునవును.
ఆ కర్రకు చుట్టేది తక్కువకు వస్తుంది,
కర్రకు జుట్టు వాటిల్లో కూడా మేడం మనకి ₹1,00,000 వరకు ఉంటాయి.
ఉంటాయి. అదే చెప్తున్నా, అక్కడ 5000 పెడుతున్నారు షాప్స్లో, కొన్ని షాప్స్లో.
అవి అవును.
సో అని చేత ఏంటంటే అవి ఇవి ఒకటి కాదు, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్.
దాంట్లో ఆ స్టిక్ చుట్టే మేడం బేసిక్ క్వాలిటీ వచ్చేసి 3,500 నుంచి స్టార్ట్ అవుతాయండి.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. కానీ అవి బాగుంటాయి.
3,500 నుంచి క్వాలిటీ బాగోదని కాదండి.
అంటే అంత కాస్ట్లీ వద్దంటే అవి కూడా తీసుకోవచ్చు. ఎంత ఉంది ఇది?
అంతేనండి. ఇది వచ్చేసి మనకి 17,500 ఉంది మేడం, 15,500కి వస్తుంది మేడం ఇది.
15,500. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
చాలా మొత్తం అంతా ఆల్ ఓవర్ వీవింగ్ బ్రాసో.
మొత్తం చక్కగా మీనాకారి వీవింగ్లో మొత్తం వీవింగ్ అండి. నాకు చాలా ఇష్టమైన శారీస్ ఇవి.
అవునండి, చాలా బాగుందండి. మెయిన్ నాకు ఫ్యాబ్రిక్ అండి బాగా నచ్చిందండి.
ఇది కూడా చాలా బాగుంది.
మంచి బనారసి బోర్డర్తో చాలా బాగా ఇచ్చారండి అసలుకి.
అవును. నెక్స్ట్ అందులోనే మళ్ళీ మనకి రంకట్ డిజైన్ లాగా చాలా అందంగా వచ్చిందండి.
అవునండి,
ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్. చక్కగా రెండు వైపులా బార్డర్ కూడా అందంగా వచ్చిందండి, చాలా అందంగా ఇచ్చారు.
ఇదిగోనండి.
బ్లౌజు పట్టు బ్లౌజ్, కూల్ శారీస్,
అంతేనండి. కంప్లీట్ మళ్ళీ డిజైనర్ వేర్ శారీస్ అండి.
డిజైనర్. అందుకే ఆ రోజు తీసుకున్నాను, ఇంకా బ్లౌజ్ రాలేదు.
ఇవన్నీ
వస్తే నేను తప్పకుండా కట్టి మీకు చూపిస్తాను.
ఇదిగోనండి, చాలా బాగుందండి.
ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది.
మంచి కాంబినేషన్ అండి, కాంబినేషన్.
అలా వద్దు కూల్గా వెళ్తామంటే ఇది ఒక కలర్, ఇలా కూడా అన్నీ ఒకటే ప్రైజే, ప్రైస్ మారుతుంది.
అవునండి, ప్రైస్ ఒకటేనండి, ఏం ప్రైస్ ఏం చేంజ్ లేదు మేడం.
ఇది చాలా అద్భుతంగా ఉంది. బార్డర్లో వీవింగ్ వచ్చి చక్కగా మునియా బుటి, చాలా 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 బాగుంది చీర.
చాలా బాగుంది. అవునండి,
నెక్స్ట్ మరొక డిజైన్, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
ఇదొకటండి. అవునండి,
ఇదే తీసుకో. ఇదేమో మళ్ళీ మనకు పైతని ఇచ్చారు.
అవునండి,
ఇది మొత్తం పైతని బార్డర్ వచ్చి మునియాస్ వచ్చి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ పైతని మనకి.
అవునండి.
సో మీరు ఇది ప్లాన్ చేసుకుంటే కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు బాగా నడుస్తున్నాయి కూడా అండి పైతానీవి.
అవును,
మధ్యలో ఆగిపోయిందేమో అనుకున్నాను కానీ లేదండి, మళ్ళీ ఇప్పుడు బాగా అడుగుతున్నారండి.
మళ్ళీ వస్తుంది పైతని బాగా కడు.
పైతానీలో మర్చిపోయానండి, లాస్ట్లో చూపిద్దాము. టిష్యూలో వచ్చి, టిష్యూ కూడా కదండి, కొత్త డిజైన్ ఒకటి వచ్చిందండి పైతానీలో.
చూడండి, మరి అలాంటప్పుడు కబుర్లు చెప్పకూడదు కదా, మరి చీరలు చూసుకోవాలి కదా.
<laughs> లాస్ట్లో చూపిస్తానండి, సారీ మర్చిపోయాను.
ఇది కూడా నెక్స్ట్ లెవెల్ శారీ.
చాలా బాగుందండి, ఓపెన్ చేసి పెడుతుంటే నాకు బాగా నచ్చింది మేడం. ఇది మంచి కాంబినేషన్ అండి.
నేను మళ్ళీ చీర మార్చేస్తాను, చాలా బాగున్నాయి ఇప్పుడు.
<laughs> తప్పకుండా మేడం చూడండి. మీరు ఫస్ట్ కొంచెం శాంపిల్ వచ్చినప్పుడు తీసుకున్నారు కదా అది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది కదా, మీకు నచ్చింది తీసుకోండి.
<laughs> అవును, ఇప్పుడు బాగా వచ్చాయి, మంచిగా వచ్చాయి. ఇప్పుడు పైతని బార్డర్ కూడా ఎంతవరకు ఉంది, మనం ప్రైస్ చెప్పలేదు.
మీకు నచ్చింది తీసుకోండి. ఏది మేడం? సేమ్ ప్రైస్ మేడం.
అంతేనా?
అందుకే నేను ఏం చెప్పలేదండి, సేమ్ ప్రైస్.
ఇది ఆల్ ఓవర్ కూడా చాలా బాగుందండి. మీరు పైతనైనా వెళ్ళొచ్చు, ఆల్ ఓవర్ వెళ్ళొచ్చు.
ఇదిగో.
నేను ఆల్ ఓవర్ తీసుకున్నానా?
అసలు ఆ!
అంతేనా?
మీది ఒక డిఫరెంట్ కాంబినేషన్ అండి.
ఒకసారి పక్కన పెట్టు, రెండు చూసుకుంటాం.
ఆ! ఉందండి.
ఇది కూడా చాలా బాగుంది.
యాష్ కలర్‌కి మంచి.
కట్టుకోవాలి అనుకుంటే భగవంతుడు మనకు డబ్బులు ఇస్తే ఈ వయసు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే నచ్చిన చీర కట్టుకోవాలంటే కట్టేసుకోండి అంతే. రేపని రోజు ఎలా ఉంటుందో మనం చెప్పలేం. సడన్గా ఆరోగ్యం పాడైపోతే ఇంత మంచి చీరలు కట్టలేం.
కరెక్ట్.
అంచేత భగవంతుడు ఇచ్చిన కాడికి హాయిగా ఈ మంచి చీర కట్టుకున్నప్పుడు మన ఫేస్ బాగుండాలనుకుంటాం కదా, ఆటోమేటిక్గా మన ఆరోగ్యం గురించి కూడా శ్రద్ధ తీసుకుంటాం.
అంతే అండి.
అది అందుకోసం కట్టుకోమంటానండి, డబ్బులు దుబారా చేసుకోమని కాదు.
కరెక్ట్.
భగవంతుడు మన వరకు ఇచ్చేసాడు, ఇచ్చినప్పుడు చక్కగా పిల్లలు సెటిల్ అయిపోయిన తర్వాత మంచి చీర కట్టుకోండి హాయిగా. ఆ చీరకు తగినట్టు రెడీ అవ్వాలనే ఒక కోరిక వస్తుంది.
అవును.
ఆ కోరిక నుంచి మనకు ఆరోగ్యం మీద శ్రద్ధ వస్తుంది, జీవితం మీద ఇష్టం పెరుగుతుంది. ఇవన్నీ కలర్ థెరపీ, అందుకోసం కొనుక్కోమంటాను. అది మీ బడ్జెట్లో అంతే.
కరెక్టే. ఏదన్నా ఒక్కోసారి నచ్చంది ఏదన్నా కట్టుకుంటే ఆ రోజంతా డల్‌గానే ఉంటామండి.
రోజంతా అసలు ఫేస్ కూడా బాగోదు.
డల్లే ఉంటాము.
ఎవరైనా అలా ఉన్నావేంటంటారు అనేటప్పటికి మనకు మానసిక బెంగ వస్తుంది.
అవును.
ఇది కూడా చాలా బాగుంది లక్ష్మి, కొంచెం సెలెక్ట్ చేసుకోవడం కష్టంగా ఉంది.
అవును. ఆ! అండి.
అలా ఉన్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా.
కదండీ! కాంబినేషన్ బాగొచ్చినాయండి. ఆ! కాంబినేషన్స్.
ఇప్పుడు అందాక అది అనుకున్నాను, మళ్ళీ చూస్తే ఇది అలా అలా ఉన్నాయి శారీస్.
అవును. చాలా బావుందండి. ఇది కూడా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా అన్ని లుక్ బాగా కనపడుతున్నాయి.
ఇంకా అందంగా ఉన్నాయి.
ఇది కూడా చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. కొంచెం నాకే కష్టం అనిపించింది అండి ఇవాళ ఏ కలర్ తీయాలో నాకు తెలియలే, చాలా కష్టంగా అనిపించింది.
అసలు <chuckles> చాలా బావున్నాయి మేడం ఇవి.
సేమ్ ఇందులో నేను కోరాలో తీసుకున్నాను తన దగ్గర, ఇంకా కట్ల. రేపు కలకత్తా వెళ్తున్నాను, వీలైతే రేపు కడతాను.
అవునండి. కట్టండి.
సో అసలు ఎంత బాగుందో శారీ.
కట్టండి. ఇది.
అది మళ్ళీ ప్యూర్ కోరా శారీ అండి, కోరాకి పైతని బోర్డర్. ఇది కూడా చాలా బాగుంది. అసలు ఇది నచ్చింది నాకు, కానీ సేమ్ అది ఇది ఒకటి అయిపోతుంది, అందుకోసం మారి ఒకసారి తొందరగా పైతని టిష్యూ తెప్పించేస్తే మేము వీడియో క్లోజ్ చేసేస్తాం.
అవును. అవునండి. అందుకని మీరు దానికెళ్ళిన ఇప్పుడే తెప్పిస్తాను మేడం. ఇప్పుడే తెప్పిస్తా అండి.
ఇవి పైతని టిష్యూలో వచ్చాయి, కొత్తగా వచ్చి బాగుంది.
కొత్తగొచ్చినియండి ఇవి. కొత్త డిజైను.
ఇది కూడా ప్యూర్ పట్లో మనకి పైతని ఇప్పుడు మళ్ళీ ట్రెండింగ్ కదా ఇది బాగా, అసలు ఎక్కడ చూసినా మళ్ళీ బాగా కనబడుతుంది.
బాగండి. ఆ! బాగండి. మునియా డిజైన్‌లో మనకి.
ఈసారి గమనించలేదు, లైట్ వెయిట్ బాగా వచ్చాయి.
అమ్మ! నేను అందామనుకున్నా మీరే చెప్పేసారండి.
ఫస్ట్లో మనం చేసినప్పుడు కొంచెం బరువు చీర.
<chuckles> ఆ! అండి. నా నోట్లోంచి రాబోతుంది నెక్స్ట్ మీరన్నారండి ఇది. చాలా బావుందండి అసలకి.
నేను పెద్ద షాప్ పెట్టేస్తానండి ఇంకా.
<laughs> వద్దు మేడం.
అయ్య బాబా నమస్కారం.
<laughs> ఆ!
మీ టెన్షన్లు చూసి ఒక్క నమస్కారం అనుకున్నా.
అండి.
ఏమంటే షాప్ పెట్టేగానే పండగ కాదండో, దాని వెనకాల బోలు కష్టాలు ఉంటాయి పాపం.
ఇదిగోండండి బ్లౌజ్ ఇది.
నేను చూస్తున్నాను కదా వీళ్ళందరి బాధలు, అందుకే వ్యాపారి వైపు ఉంటున్నాను, సబ్స్క్రైబర్ వైపు కూడా ఉంటున్నాను.
<laughs> ఇది పల్లు. <chuckles> అంతే అండి. మీరు ఇదిగోండండి.
బాగుంది, కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చిందండి.
లైట్ వెయిట్ మొత్తం.
దీని హైలైట్ ఏంటంటే పళ్ళు.
అవునండి.
ఎంతవరకు ఉన్నాయి ఇవి
ఇది చూస్తా మేడం కొత్తది.
చూసి.
నేను కూడా ప్రైస్ చూసుకోలేదు.
సో ఇందులో కలర్స్ పెడతాను, మీకు ఎవరికైనా నచ్చిన. ఇవి ఈసారి మాత్రం మంచి పట్టులో వచ్చాయండి, టిష్యూ వచ్చి చాలా బాగున్నాయి శారీస్.
అవునండి.
అందులో కలర్స్ పెట్టేసాయి. మీకు కావాల్సిన వాళ్ళు ఫోటో పెట్టండి, దాని రేట్ చెప్తుంది.
ఇవి ఆ!
ఇప్పుడే వచ్చాయి ఇవి.
ఆ! అందుకేనండి. నాకు సడెన్‌గా షూట్ చేస్తుంటేనే మీరు అన్నది గుర్తొచ్చింది.
ఇదొక కలర్, ఇదొక కలర్.
ఇదిగోనండి. తర్వాత ఇదొకటి ఆరెంజ్ ఒకటండి.
ఇందులో మొత్తం మనకి ఆరెంజ్ ఒకటి, మూడు
తర్వాత ఇది రెగ్యులర్ అండి. మన దగ్గర రెగ్యులర్ ఉంటాయి.
ఎప్పుడు ఉండేవి. కానీ ఇవి బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఆ! అవునండి. ఇది కొత్త ఐటెమ్ అండి.
ఇది బాగుంది. ఇది చెక్స్ తోటి ఎప్పుడు తన దగ్గర రెగ్యులర్గా ఉంటాయి.
చెక్స్ బుట్టి కానీ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయండి ఇవి.
సో ఇలాంటివి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ పైతని పట్టు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ట్రెండింగ్ టిష్యూ తోటి ఉంది. పళ్ళులో పైతని వస్తుంది. పిల్లల నుంచి ఎవరైనా కట్టచ్చు. ప్లస్ కంప్లీట్ లైట్ వెయిట్ వచ్చి మనకి కంచి కంటే కూడా మెత్తటి పట్టు వచ్చింది కదా, చాలా బాగుంది, చాలా సాఫ్ట్ వచ్చింది.
మెత్తగా వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉందండి అది.
నేను చూశాను.
అవునండి.
కొంచెం కాస్ట్ ఉన్నాయి కాదని నేను అన్ను, కాకపోతే బెస్ట్ క్వాలిటీ. సో మీరు కాస్ట్ ఎందుకంటే మార్కెట్ కంటే కూడా తక్కువగా అయితే వస్తుంది, అది మాత్రం డెఫినెట్గా చెప్పగలను. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లు కూడా మీకు ఇందులో ఏది నచ్చినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అన్నీ బాగున్నాయి ఇవాళ, అన్ని చీరలు కూడా చాలా బాగున్నాయి.
Thank you అండి. Thank you.
అలాగే ఇంక ఇలా టస్సర్ జార్జెట్లు ఇలా వస్తూనే ఉన్నాయండి. ఈసారి ఈ వారం వచ్చిన కొత్త డిజైన్, ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇలా కలర్స్ పెడితే కవర్లు తీయక్కర్లేదులే, కలర్స్ పెడితే
ఒక్క నిమిషం అండి. ఇదిగోండి.
ఇవి ఇంకా లక్ష్మికి అలా నడుస్తూనే ఉన్నాయి. క్వాలిటీ బాగా ఇస్తుంది.
అస్సలు.
మీరు గిఫ్టింగ్ పర్పస్ అయినా కావాలనుకుంటే ఈ వారం టస్సర్ జార్జెట్లో వచ్చిన కొత్త డిజైన్స్. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.